కాంగ్రెస్ ప్రభుత్వం పార్లమెంట్ ఎన్నికల తర్వాత రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన జిల్లాలను రద్దు చేయడం ఖాయమని, అలా జరిగితే ఊరుకునే పరిస్థితి లేదని, జిల్లా కోసం పెద్ద ఉద్యమం చేపడతామని వికారాబాద్ జిల్లా తాండూరు మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి అన్నారు. గురువారం మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి తన నివాసంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కొత్త జిల్లాల కోసం అనేక ఉద్యమాలు చేపట్టామని, అందులో వికారాబాద్ జిల్లా కోసం యంగ్ లీడర్స్ తరపున అదేవిధంగా పోస్టు కార్డ్ ఉద్యమాన్ని చేపట్టి కీలక పాత్ర పోషించామన్నారు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి కుట్రపూరితంగా పార్లమెంట్ ఎన్నికల తర్వాత జిల్లాలను తొలగించడం ఖాయమని తెలుస్తుందన్నారు. అందుకు నిదర్శనం ఓ దినపత్రికలో తుమ్మల నాగేశ్వరరావు తెలిపిన విషయాన్ని గుర్తు చేశారు. వికారాబాద్ జిల్లాను తొలగించినట్లయితే తీవ్ర అన్యాయం జరుగుతుందని, ముఖ్యంగా నిరుద్యోగులకు ఉద్యోగాలు రావని, అదేవిధంగా ఇరవై సంవత్సరాలు వెనుకబాటుతనం అవుతున్నామని అన్నారు. కేవలం కొడంగల్ కోసం సీఎం రేవంత్ రెడ్డి మహబూబ్ నగర్లో కలవడం ఖాయమని, అదేవిధంగా వికారాబాద్ జిల్లాను కూడా చేవెళ్ల కేంద్రంగా ఏర్పడడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయన్నారు. అలా జరిగితే ఊరుకునేది లేదని, కాంగ్రెస్ పార్టీ కుట్రను అడ్డుకుంటామని, దేనికైనా సిద్ధమని, ఎంత దూరమైనా వెళ్తామని పేర్కొన్నారు. మరో ఉద్యమానికి జిల్లా ప్రజలందరూ సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. అనంతరం టీఆర్ఎస్ పార్టీని ప్రజలు ఆదరిస్తున్నారని, ఈ పార్లమెంట్ ఎన్నికలలో టీఆర్ఎస్ భారీ మెజారిటీతో గెలిపిస్తే జిల్లాను ఖచ్చితంగా రద్దు చేయకుండా అడ్డుకుంటామన్నారు. ఇందుకోసం జిల్లా ప్రజానీకం ఏకం కావాలని పిలుపునిచ్చారు.
వికారాబాద్ జిల్లాను ప్రజలందరూ కూడా ఏండ్ల నుంచి కొట్లాడి ప్రజలకు ఆశగా వికారాబాద్ జిల్లా ఏర్పాటు కావాలని చెప్పి ఎంతో మంది కొన్ని సంవత్సరాలుగా, కొన్ని ఏండ్లుగా కొట్లాడితే మనకు వికారాబాద్ జిల్లా వచ్చింది. ఈ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల తర్వాత వికారాబాద్ జిల్లాను తొలగించడం ఖాయం అని చెప్పి ఈరోజు చర్చ నడుస్తా ఉంది. ఇదేదో రాజకీయ విమర్శ కాదు, పూర్తి ఆధారాలతోని ఈరోజు వికారాబాద్ జిల్లా వాసులకు, ప్రజలకు, మీ ద్వారా ప్రజలకు జరుగుతున్న వాస్తవాన్ని చెప్పాలనే ఈరోజు నేను ముందుకు వచ్చిన. ఇక్కడ ప్రజలు మరి ఎన్నెన్నో ఉద్యమాలు చేసి ఎన్నో ఏళ్ళు కష్టపడితే వికారాబాద్ జిల్లా అనేది మనకు రావడం జరిగింది. ఆ రోజు వికారాబాద్ జిల్లా ఏర్పాటులో కూడా మరి నా వంతు కృషి నేను చేసిన విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తా ఉన్నాను. యంగ్ లీడర్స్ ద్వారా మరి ఆ రోజు ఉద్యమంలో పాల్పంచుకోవడమే కాకుండా పోస్ట్ కార్డు ఉద్యమం ద్వారా రాష్ట్రపతి గారి ద్వారా దాకా తీసుకెళ్లి మరి వికారాబాద్ జిల్లా ఏర్పాటులో.
కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త జిల్లాల రద్దుకు ప్రణాళిక సిద్ధం చేస్తుంది అనే విషయం మనకు అందరికీ తెలిసిందే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తన సొంత నియోజకవర్గమైన కొడంగల్ని మహబూబ్ నగర్ లో కలపాలనే విషయమై మరి జిల్లాల రద్దుని ముందుకు తీసుకొని వస్తా ఉన్నారు. అంతేకాకుండా పార్లమెంటు స్థానాలు పార్లమెంటు స్థానాలని జిల్లాలుగా ఏర్పాటు చేయాలని ఈ కుట్ర జరుగుతూ ఉంది. ఇదే జరిగితే చేవెళ్ళ కేంద్రంగా ఏర్పాటు అవుతుంది, వికారాబాద్ జిల్లా రద్దు అవుతుంది. గతంలో వికారాబాద్ జిల్లా ఏర్పాటు సమయంలో మంత్రి అప్పటి మంత్రి మహేందర్ రెడ్డి తీరని అన్యాయం చేసిండు. ఆ రోజు కృత్రిమ ఉద్యమాలు చేసి చేవెళ్ళ, షాబాద్ మండలాలు తన సొంత పుట్టిన మండలాలైన చేవెళ్ళ, షాబాద్ మండలాలను రంగారెడ్డి జిల్లాలో చేర్చి మనకు ఆ రోజు వికారాబాద్ జిల్లాకు అన్యాయం చేసిండు. ఆ రోజే కనుక చేవెళ్ళను, శంకర్పల్లిని మన వికారాబాద్ జిల్లాలో ఉంచుంటే ఈరోజు వికారాబాద్ జిల్లాకు ఎటువంటి విధంగా ఇబ్బంది అయ్యేది కాదు. ఇది ఆ రోజు మంత్రి మహేందర్ రెడ్డి తన ఆస్తులను కాపాడుకోనికే, తన ఆస్తుల విలువలను పెంచుకోనికే వికారాబాద్ ప్రజలకు అన్యాయం చేసిండు అనే విషయాన్ని నేను మీ ముందర గుర్తు చేస్తా ఉన్నాను. మరి ఇదే జరిగితే వికారాబాద్ జిల్లా ప్రజలందరూ కూడా ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటారు. గతంలో రంగారెడ్డి జిల్లా ఉన్నప్పుడు మరి తాండూరు వాళ్ళు అసలు జిల్లా అధికారులను కలవడానికి ఎంత ఇబ్బంది అయ్యేదో మనకందరికీ తెలుసు. అంతేకాకుండా అధికారులు కూడా ఏనాడు గ్రామాలకు వచ్చిన దాఖలాలు లేకుండే, అది గమనించే గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు వికారాబాద్ జిల్లా ఎంతో అవసరం అని చెప్పి మా అందరి విన్నపం మేర ఆయన వికారాబాద్ జిల్లాని ఏర్పాటు చేసి వికారాబాద్ లో బ్రహ్మాండంగా అధికారిక కార్యాలయాలు, ఎస్పీ ఆఫీసు, కలెక్టర్ ఆఫీసు అన్ని కూడా అక్కడ ఏర్పాటు చేసి వికారాబాద్ జిల్లా ప్రజలకు ఎంతో సౌలభ్యాన్ని కల్పించిన బీఆర్ఎస్ ప్రభుత్వం. మరి ఇప్పుడు కనుక వికారాబాద్ జిల్లా రద్దయి చేవెళ్ళ జిల్లా అయితే మళ్ళీ మనకు మన ప్రజలకు ఎన్నో కష్టాలు ఏర్పడతాయి. ఎందుకంటే కొడంగల్, ఒక్క కొడంగల్ మహబూబ్ నగర్ లో కలుపుకోవడం కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్న ఈ కుట్రలో మరి వికారాబాద్ జిల్లా ఎంత అన్యాయానికి గురైతుందో ప్రజలందరూ కూడా గమనించారు. మరి కేసీఆర్ గారు ఈ రోజు పదే పదే చెప్తా ఉన్నారు జిల్లాల రద్దు గురించి.
ఎంత చెప్పినా ఇప్పటి వరకు కాంగ్రెస్ పెద్ద నాయకులు ఎవ్వరు కూడా ఈ జిల్లాల రద్దు గురించి నోరు కూడా విప్పుతలేరు. ఎందుకంటే వాళ్ళకు కూడా ఉద్యమ పోరాటానికి మనం అందరం సిద్ధం అవ్వాల్సింది అవసరం ఉంది. మరి ఆ ఉద్యమ పోరాటం ఈ రోజు మన ముందర ఉన్న ఈ పార్లమెంట్ ఎన్నిక ఏదైతుందో ఈ ఎన్నిక ద్వారా ఈ ఎన్నిక ద్వారా మరి ప్రజల ఏకమై కాంగ్రెస్ వాళ్ళ కుట్రలను భగ్నం చేయాల్సిన అవసరం ఉంది. ఎంతో కష్టపడి సాధించిన ఈ వికారాబాద్ జిల్లాకు ఈ విధంగా రద్దు చేయడం అంటే మళ్ళీ మనము ఒక ఇరవై ఏళ్ళు వెనుకకు నెట్టేస్తున్నట్టే. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కానియకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరిపైన ఉంది. ఒకవేళ అదే జరిగితే మన జిల్లా యువతకు ఉద్యోగ అవకాశాలు రావు, మన జిల్లా వాసులకు మరి కష్టాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. మహేందర్ రెడ్డి ఉన్నప్పుడు మనకి ఏం జరిగిందో కూడా తెలుసు. అన్యాయంగా మన జిల్లాను జోగులాంబ జోన్లో కలిపినారు. అప్పుడు కూడా మేము పోస్ట్ గార్డ్ ఉద్యమాలు చేసి ప్రజలందరినీ ఏకం చేసి ఆ రోజు ముఖ్యమంత్రి గారిని కన్విన్స్ చేసి మన వికారాబాద్ ని హైదరాబాద్ చార్మినార్ జోన్ లోకి మార్పియడం జరిగింది. అది కూడా చాలా ఆలస్యం జరిగింది. బీజేపీ కేంద్ర ప్రభుత్వం కూడా దాదాపు ఒక సంవత్సరం పాటు ఆ ఫైల్ ని పక్కకు పెట్టిన విషయాన్ని కూడా నేను గుర్తు చేస్తా ఉన్నాను. మళ్ళీ ఇప్పుడు ఇది జరిగితే దాదాపు కొన్ని సంవత్సరాల పాటు మనం అందరం కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. వాళ్ళకు తగిన గుణపాఠం చెప్పాలంటే వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు ప్రజలకు ఈ విధంగా ఇబ్బంది పెట్టకుండా ఉండాలంటే ఇప్పుడు ఉన్న పార్లమెంట్ ఎన్నికల్లో మే పదమూడవ తారీఖు రోజు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో వికారాబాద్ జిల్లా వాసులందరూ కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీకి మద్దతు ఇవ్వాలి. కారు గుర్తు కోటేసి మన ఐక్యత అనేది నిరూపించుకుంటే ఇదే వేదికగా నేను మీ అందరికీ మాటిస్తా ఉన్నా, బీఆర్ఎస్ పార్టీ వికారాబాద్ జిల్లా రద్దు కాకుండా అన్ని ప్రయత్నాలు మేము చేస్తామని చెప్పి నేను ప్రజలందరితో కూడా తెలియజేస్తూ, మరి ఇదే మే పదమూడవ తారీఖు రోజు కారు గుర్తుకు ఓటేసి మరి తప్పకుండా బీఆర్ఎస్ పార్టీకి మీరు మద్దతుగా నిలవండి. మేము ఎప్పటికీ కూడా మీకు అండగా ఉంటాము. ప్రజా సమస్యల పట్ల అన్ని విధాలుగా మీకు అండగా ఉండి మీకు చేదోడు వాదోడుగా ఉంటామని చెప్పి నేను తెలియజేస్తూ ముగిస్తాను. స్వయంగా చెప్పిన మాట ఇది ఈనాడు దినపత్రికలో మరియు రావడం జరిగింది. తేదీ ఆరు మే రెండు వేల ఇరవై నాలుగవ తారీఖు రోజు ఈనాడు పత్రికలో మరి ఇదే విషయం జిల్లాల రద్దు కోసం కమిషన్ ని ఏర్పాటు చేస్తున్నామని చెప్పి మరి ఆయన చెప్పడం జరిగింది. దీంతో పాటు మరి ఇదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పార్లమెంటుని పరిధిగా తీసుకొని జిల్లాలను చేస్తామని చెప్పి రేవంత్ రెడ్డి గారు కూడా స్వయంగా చెప్పడం, అది పత్రికేయులకే చెప్పడము, అది ఇంకొక ఆధారం. ఇది తుమ్మల నాగేశ్వరరావు గారు స్వయంగా చెప్పిన ఆధారం. ఇది ఒక రాజకీయ విమర్శ కాదు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఇది మన జిల్లాకు అన్యాయం జరగొద్దు అని చెప్పి మేము ప్రతిసారి కూడా మేము ముందుండి పోరాడడం, మరి ఇప్పుడు కూడా మేము ముందుండి పోరాడతామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.